క్రైస్తవుడు కళ్ళు తాగొచ్చా? చాలామంది ఈ రోజుల్లో క్రైస్తవులు కళ్ళు తాగుతూ తూలుతూ తూలుతున్నారు. వారిలో క్రైస్తవులు కూడా, సారీ, సేవకులు కూడా తాగొచ్చు అనే భ్రమలో పడి జీవిస్తున్నారు. ఎంత దారుణం అండి! ఏమండి, ఒక ప్రశ్న. ఆ రోజు యేసుక్రీస్తు అవ్వాదాంకి ఏం చెప్పాడండి? తొంభై తొమ్మిది చెట్లు ఉన్నాయి, తొంభై తొంభై తొమ్మిది పొల పొల చెట్లు పొలాలు తినండి, ఒక్క చెట్టు జోలికి వెళ్ళమాకండి అని చెప్పాడు కదా. ఆ ఒక్క తొంభై తొమ్మిది చెట్లు చెట్లు విడిచిపెట్టి ఒక్క చెట్టు జోలి ఎందుకు పోయాడు? ఆ చెట్టు కూడా దేవుని సృష్టించిందే కదా. ఎందుకు దేవుడు దేవుడు వద్దన్నాడు? ఆ చెట్టు ఆ చెట్టు జోలికి ఎందుకు వద్దన్నారు? ఒకవేళ ఈరోజు ఆ తాడు చెట్టు, ఆ ఈత చెట్టు దేవుడు వద్దు మన అని మనం చెప్తున్నాడేమో, మనకి తనకు వచ్చే ఆ యొక్క కళ్ళు తాగొద్దని చెప్తున్నాడేమో. దేవుని దృష్టిలో ఆ చెట్లు మంచి చెట్లు కాదేమో, దేవునికి వ్యతిరేకమైన చెట్లేమో, ఎవరికి తెలుసు? ఎందుకని పాస్టర్లు కూడా దీన్ని ప్రోత్సహిస్తే ప్రోత్సహించేవారు పాస్టర్లు లేరా? ఎంతమంది పాస్టర్లు ప్రోత్సహించట్లేదండి? చెట్టుకు వచ్చే రసమే కదా, దేవుడు సృష్టించిన చెట్టే కదా. మరి అది ఆ రోజు అవ్వ ఆదాము ఏదైనా తోటలో ఆ చెట్టు జోలికి పోతున్నాడు, అది సాతాను సృష్టించాడు ఆ చెట్టుని, దేవుని సృష్టి అది కూడా. మరి ఎందుకు వస్తున్నాడు చెట్టు జోలు ఎందుకు పోతున్నాడు? అంత మాత్రం సేవకులకి కామన్ సెన్స్ లేదా? కళ్ళు తాగమని ప్రో కళ్ళు కరెక్టే అని ప్రోత్సహించే పాస్టర్లకి కామన్ సెన్స్ లేదా? ఆ సేవకులే తా తాగుతూ మర మరలా తాగితే తప్పు లేదు, చిన్నగా మానేయండి, స్లోగా మానేయండి అని చెప్పేది పనికి మళ్ళీ పాస్టర్లు లేరా? బాప్తిజం తీసుకోండి, తీసుకున్నా ఏం కాదు, తాగినా ఏం కాదు, మీకున్న అలవాటుని స్లోగా మానేసుకోండి అని చెప్పే దరిద్రమైన పాస్టర్లు లేరా? వాళ్ళు పాస్టర్లేనా? ఏంటంటే మరి ఇంత దారుణంగా దేవుణ్ణి ఈ విధంగా అవమానపరచడం ఎంత దారుణం అండి. ఈరోజు ఆ కళ్ళు జోలికి మీరు పోతున్నారంటే దేవుడు వద్దన్న చెట్టు జోలికి వెళ్తున్నారేమో. ఆ రోజు అవ్వ ఆదాము చెప్పాడు, అవ్వ ఆదాముకు దేవుడు చెప్పాడు కదా, ఈరోజు దేవుడు మీకు చెప్తున్నాడు, ఆ చెట్టు జో ఆ చెట్టు జోలికి వెళ్ళవద్దు. అదే చెట్టు తాడి చెట్టు, ఈత చెట్టు ఏమో, కళ్ళు కళ్ళు వచ్చే చెట్టు ప్రతి ఒక్కరి దేవునికి వ్యతిరేకమేమో, ఎవరికి తెలుసండి ఆ చెట్టు. ఆ రోజు ఏదైనా తోటలో.